నమస్కారం, NS news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దళిత భేరితో దద్దరిల్లిన కాణిపాకం, వేలాదిగా తరలివచ్చిన దళితులు. దళితులను దగా చేసింది వైసీపీ ప్రభుత్వం కాదా అని, దళితులపై కపట ప్రేమ నటించి మోసగించేది జగన్ కాదా అని, జగన్ నిర్లక్ష్యం కారణంగా దళిత కుటుంబాలు నాశనమయ్యాయని పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ దళిత భేరీకి పూతలపట్టు నియోజకవర్గం నుండి వేలాది మంది దళితులు హాజరై తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారు.
మంచి చెడు రెండు చెప్పుకోవాల్సి వస్తుంది. మన దేశంలో, మన రాష్ట్రంలో మన దళితుల గురించి ఏం జరుగుతుంది? ఈరోజు మనకు రెండవ పర్వదినం. మన పార్లమెంటు పరిధిలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న మనమందరం రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుతూ నాకు ఇచ్చిన సౌకర్యాన్ని తెలియజేసి thank you, thank you much. మన పూతలపట్టు ఈ ఐరాల తవణంపల్లి మండలంలో నిర్వహించడం గొప్పగా గర్వం. అదే కాకుండా మన ఎస్సీ సబ్ ప్లాన్ 70,000 కోట్లని ఒక్క పైసా కూడా ఒక అభ్యర్థికి ఒకరికి కూడా అందరినీ కూడా చేసిన మహానుభావుడు.
పెన్షన్లు ఎన్ని కుటుంబాలకు తీసేశారో తెలుసా? ఫ్యాన్ ఉంది.
Thank you to all. ఇప్పుడు మన కోదండయ్య గారు, ఎస్సీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు, సంక్షిప్తంగా.
కార్యకర్తలు, పెద్దలు, మన ఎంపీ గారు, మురళి గారు, ఎమ్మెల్యేగా మీకు ఈ దళిత
ఈ మంచి మెజార్టీతో తీసుకుపోతే మన భవిష్యత్తు, మన నియోజకవర్గం ఎంతో బాగుపడుతుంది.
సభా కార్యక్రమం అయిన తర్వాత స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు
అది ఎవరు చేస్తారమ్మా? ఎవరికి? మన రెండు మిషన్ ఉంటుంది, రెండు మిషన్ లో సైకిల్ సింబల్ ఉంటుంది. చూసారు, సైకిల్ ఎక్కడ ఉంది? ఆ సైకిల్ కు మనం ముద్రించాలి. ఇది మీరు ఒకటి గుర్తు పెట్టుకొని, మన సోదరులు, అమ్మలు, మీరు ముందుండాలి. ఎందుకంటే మగవాళ్ళు కావాలంటే కొంచెం లేటుగా రావచ్చు. మీరందరూ అంతటి ఎంత మీరు క్యూ నిలబడి.
దుర్మార్గులు వీళ్ళు ఒకరొకరు కనెక్ట్ అయితే వీళ్ళు మన కొంప కూలుస్తారని తెలుసుకొని కరెంట్ కట్
మురళీకృష్ణ, మన పూతలపట్టు నేను శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారు, మన చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి.